సంవత్సరము నీ దయా కిరీటము దయచేసి ఉన్నావు. దేవుడు సమయాన్ని ఇస్తున్నా, లేకపోతే రోజులను మనకు ఇస్తున్నా, లేకపోతే సంవత్సరాలను ఇస్తున్నా, దేవుడు ఒక అవకాశాన్ని మనకు ఇస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఒక సంవత్సరాన్ని మన జీవితంలో ఆయన ఇచ్చాడు అని అంటే, లేకపోతే మనం ఇంకొక సంవత్సరంలోకి అడుగు పెట్టాము అని అంటే, ఇది మనము సాధించినది కాదు, లేకపోతే మనం జాగ్రత్తలు తీసుకుంటున్నందుకు కాదు, మన ఆరోగ్యం పట్ల మనం శ్రద్ధ తీసుకుంటున్నందుకు కాదు, మనం నీతిమంతులమని కాదు, మనము ప్రయోజకులమని కాదు, మనం విశ్వాసులమని కానే కాదు, కానీ కేవలము ఆయన దయ కదా. నీ దయ, నీ దయా కిరీటాన్ని ఆయన మనకి ధరింపచేసి ఉన్నాడు. కేవలం కేవలం ఆయన దయ. నువ్వు బ్రతుకు అంటే మనం బ్రతుకుతూ ఉన్నాం కదా. ఆయన బ్రతకనిచ్చినందుకు మనం ఇంకా సజీవ లెక్కలో ఉండగలుగుతున్నాం. ఎందుకు బ్రతకనిచ్చాడు, ఎందుకు మనకు ఒక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు అని అంటే సరి చేసుకోవడానికి. మనం పరలోకం వెళ్లకుండా ఉండడం అనేది ఆయన చిత్తం కాదు. మనకు ఒక అవకాశం ఇవ్వబడింది, ఒక సంవత్సరం మనకు దయచేయబడింది, లేకపోతే ఒక రోజు దయచేయబడినా కూడా కదా. ఒక రోజులో ఎన్నెన్నో పరిస్థితులు మారుతూ ఉన్నాయి. ఈ విషయం మనకు తెలుసు. గడిచిన దినంలో చూసుకుంటే మనకు అర్థమవుతుంది, ఒక్క రోజులో పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. ఒక రోజు మన జీవితంలో ఆయన అనుగ్రహించిన అది కేవలము ఆయన దయ కదా. మనం జాగ్రత్తలు తీసుకుంటున్నామని కానే కాదు, మన శక్తి చేత కాదు, మన జ్ఞానం చేత కాదు, మనలో ఆయన ఆత్మ ఉంది, మనలో ఆయన ఊపిరి ఉంది కాబట్టి ఆ ఊపిరిని తీసివేసిన, ఆయన దయను మన నుంచి తొలగించిన మనం కూడా ఏనాడో అనేక మందిని వెళ్ళినట్టుగా వెళ్ళి ఉండే వాళ్ళమేమో. కేవలం కేవలం ఆయన దయా కిరీటాన్ని ఆయన మనకు అనుగ్రహించి ఉన్నాడు అనే విషయము మనకు స్పష్టంగా అర్థమవుతుంది.